మృతుడు రావి సుందరారెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించిన మోపిదేవి వెంకటరమణారావు. నిజాంపట్నం శివారు గోకర్ణమఠం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ రావి సుందరారెడ్డి ఈ నెల 10వ తేదీన మృతి చెందారు. ఈ సందర్భంగా మాజీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు గారు ఆదివారం గోకర్ణమఠంలోని ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించి ఆయన చిత్రపటానికి పూలదండలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మోపిదేవి మాట్లాడుతూ మాజీ సర్పంచ్ రావి సుందరారెడ్డి గారికి మంచి మారు పేరు, సహనశీలి, పెద్దరికం మూర్తిభవించిన మహానేత వ్యక్తిగా చిరునవ్వుల పలకరింపుతో అందరి హృదయాలలో సుస్థిర స్థానం ఉంది. మాకు ఆదర్శంగా నిలిచిన మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోపిదేవి విజయనిర్మల హరినాథ్ బాబు, మాజీ జడ్పీటీసీ ప్రసాదం వాసుదేవ, మరకా శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ ఉన్నవ వెంకటేశ్వర్లు, MPTC Nazar Khan, panchayat vice president M Markandeyulu Naidu, Venkateswararao, Kanna Bhushankar తదితరులు ఉన్నారు.